నిన్న బీజేపీ నాయకులు ఏదైతే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము తీసుకొని ఉన్నామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళు ఏం మాట్లాడారో నేను దానికి సమాధానం చెప్తున్నాను. ఫస్ట్ బ్లీచింగ్ పౌడర్ పంతొమ్మిది లక్షలు ఎట్లా ఖర్చు అయింది అని అడిగారు. దానికి సమాధానంగా గత ఇరవై ఇరవై రెండు సంవత్సరంలోని ఏడు లక్షల రూపాయలు మేము వచ్చిన తర్వాత చెల్లించాం. ఆ తర్వాత పన్నెండు లక్షల రూపాయలేమో మేము మూడు సంవత్సరాల లోపల ప్రతి సంవత్సరంలో నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది బ్లీచింగ్ పౌడర్. అదేవిధంగా పందుల కొరకై రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టినాం. అందులో ఒకటి ఏంటంటే, సరే ఈ తర్వాత చెప్తాను నేను, ఇది ఒకటి విషయం. ఇంకోటి నలభై ఆరు లక్షల నలభై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. దానికి దే ఏంది ఎంగేజ్ లేబర్కు రెండు సంవత్సరాలకు ఇరవై లక్షలు ఇచ్చినాం నేను వచ్చిన తర్వాత. గత నాకంటే ముందు పాత బకాయిలు ఐదు లక్షలు ఇచ్చినాం ఎంగేజ్ లేబర్లకు. అదేవిధంగా ఆ దసరా బట్టలు రెండు సంవత్సరాల దసరా బట్టలు ఇచ్చినాం దీంట్లోకి ఈ నలభై ఆరు లక్షలకి. అదేవిధంగా ఫర్నిచరు, తర్వాత చెరువుల సంబరాలు, తర్వాత టూకే రన్ కలిపి ఈ నలభై ఆరు లక్షల ఖర్చు. ఇరవై లక్షల రూపాయలు మేము వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకు నెలకు ఎనభై వేల డెబ్బై వేల ఇట్లా ఇచ్చుకుంటూ పోయినాం. ఇవి కలిపి రెండు సంవత్సరాలకు ఇరవై లక్షలు. గత నాకంటే ముందు చేసిన ఖర్చులేమో ఐదు లక్షల రూపాయలు అందులోకెళ్ళి పాత దాంట్లోకెళ్ళి మేము ఇచ్చినాం. ఇవేమో సంబరాలు, చెరువుల సంబరాలు, టూకే రన్ను, ఫర్నిచరు, తర్వాత బట్టల కోసం రెండు సంవత్సరాల బట్టలకు ఇంకో సంవత్సరం ఇచ్చాను, అట్లనే బాకీ ఉంది. గత పాత బాకీలు కూడా బట్టల ఖర్చులు నేను వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది, ఏదైతే మున్సిపల్ సిబ్బందికి ఉంటుందో అది. తర్వాత ఏదైతే తొమ్మిది లక్షల రూపాయలు మిషన్ భగీరథ కోసం ఖర్చు పెట్టడం, ఖర్చు ఆ బిల్లు పేమెంట్ చేసిర్రని చెప్పిర్రు. దీంట్లో నుంచి కూడా పాత బకాయిలు నాలుగు లక్షల రూపాయలు నేను పెండింగ్ బిల్లులకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన, నేను మూడు సంవత్సరాల లోపల ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన. దేనికి? మిషన్ భగీరథ పైప్ లైన్లు, లీకేజీలు అన్నీ కలిపి. ఇది దసరా బతుకమ్మకు దసరా బతుకమ్మకు పద్దెనిమిది లక్షలు ఖర్చు చేయడం జరిగింది, బిల్లు పేమెంట్ చేసిరని నిన్న మాట్లాడిండ్రు. ఇందులోంచి కూడా నాకంటే ముందు చేసిన బకాయిలు ఆరు లక్షల రూపాయలు నేను వచ్చినాక చెల్లించిన. తర్వాత సంవత్సరానికి గాను నాలుగు లక్షల రూపాయల చొప్పున పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాం నేను మూడు సంవత్సరాల పీరియడ్లో. ఇవే కాకుండా పదహారు లక్షలు మొరం పోసిరని చెప్పారు. గత నేను రాకముందు పాత బిల్లు ఒక మూడు లక్షల రూపాయలు నేను వచ్చినాక ఇచ్చిన లింబాద్రి గుట్ట దగ్గర మొరం పోసినాయి. ఇంకా ప్రతి సంవత్సరము వినాయకుడు పండుగకు, దసరా బొడ్డెమ్మకు ప్రతి సంవత్సరం రెండు లక్షల రూపాయలు ఎక్కడ అవసరం రీత్యా పన్నెండు వార్డులల్లా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ రెండు ట్రిప్పుల మూడు ట్రిప్పుల ఆ కట్టబిన్న ప్రతి సంవత్సరం రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. దాంట్లో ఒక ఆరు ఏడు లక్షలు ఖర్చు అయింది. మిగతా ఫస్ట్ వార్డులో నాలుగు లక్షల రూపాయలు ఒకటేమో శర్మానాయక్ ఇంటి నుంచి ఆర్ఎన్బి రోడ్ వరకు ఇంచుమించు అది రోడే లేదు, కొత్త రోడ్ వేసినాం. మొత్తం కొత్త రోడ్డుతోని పెద్ద పీ మీటర్న్నర హైట్ పోసి రోడ్ చేసేదానికి దానికి ఒకటి ఒకటి శర అదేంది చంద్రునాయక్ అది రాజు నాయక్ ఇంటి నుంచి మెండోరా మోహన్ ఇంటి వరకు అదొక రోడ్ చేసినాం. తర్వాత శివాలయం ఒక రోడ్ చేసినాం. తర్వాత పాస్టర్ ఇంటి నుంచి నర్సరీ వరకు ఒక రోడ్ చేసినాం. ఈ నాలుగు లక్షల రూపాయలు ఈ నాలుగు రోడ్లు చేసినాం. ఇంకోటి ఇంకా రెండు లక్షలు బాపూజీ నగర్ కాలనీలా రెండు సార్లు మొరం పోసినాం, ఒక్కొక్క లక్ష ఇచ్చినాం. ఈ పదహారు లక్షలకు కానీ ఖర్చు. ఇంకా బోర్లకు అడిగారు, బోర్లకు ముప్పై నాలుగు లక్షల రూపాయలు చెల్లించడం జరిగిందని చెప్పిర్రు. ఆ బోర్లకు ప్రతి కౌన్సిలర్కు రెండు లక్షల చొప్పున ఇరవై ఎనిమిది లక్షలు చెల్లించినాం. కౌన్సిలర్లు కోఆప్షన్ మెంబర్లకు కలిసి ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చిన అవి ఓను. ఇంకా ఒకటి అయ్యప్ప టెంపుల్కు బోరు మోటార్ ఇచ్చిన, తర్వాత చొక్కాయ గుట్టకు బోరు మోటార్ ఇచ్చినాం, బ్రహ్మంగారి గుట్టకు బోరు మోటార్ ఇచ్చినాం. కానీ వాళ్ళు మాట్లాడిందేమో నందిగల్లి గుడికి అన్నారు. నందిగల్లి గుడి కాదు, తండా దగ్గర గుట్టకు ఆ బ్రహ్మంగారి గుట్టకు బోరు మోటరు ఇంకా కరెంట్ ఫ్రీ చేయించినాం. యూత్ రూమ్ దగ్గర అడిగిర్రు, యూత్ కొత్త యూత్ రూమ్ దగ్గర ఎక్కడైతే బడవింగల్ రోడ్ కట్టిన కొత్త యూత్ రూమ్ దగ్గర బోరు మోటార్ ఇచ్చినాం, ఇక్కడ కాదు వాళ్ళు అన్నది. ఇది కూడా క్లారిటీగా చెప్తున్నా, బోరు మోటరు కొత్త యూత్ రూమ్ దగ్గర బోరు మోటార్ ఇచ్చినాం. ఇంకా ఇవి కాకుండా పదకొండు లక్షల రూపాయలు జేసీబీ రిపేర్లు ఇవన్నీ నిన్న పదకొండు లక్షల రూపాయలు పేమెంట్ చేసిర్రని అడిగిర్రు. దీంట్లో నుంచి కూడా పాత బిల్లు లక్ష యాభై వేల రూపాయలు పాత బిల్లు ఇచ్చిన తర్వాత తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు మూడు సంవత్సరాలకు గాను జేసీబీ రెండు సార్లు రిపేర్కే నాలుగు లక్షల యాభై వేల రూపాయలు పెట్టినాం. ఇది నాలుగు లక్షల యాభై రూపాయలు పోగా మూడు నాలుగు ఆటోలు నాలుగు ట్రాక్టర్లు గాను సంవత్సరంకు అంటే మూడు సంవత్సరాలకు కలిపి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు చేసింది. ఈ వాటర్ ట్యాంక్ అడిగారు. వాటర్ ట్యాంకు గత పాత బిల్లులు పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేసిరని అడిగిర్రు. మూడు లక్షల యాభై వేల రూపాయలు పాత బిల్లు చెల్లించినాం. నేను రాకముందున్న బిల్లును మూడు లక్షల యాభై వేలు ఒకటి చెల్లించినాం. తర్వాత ఈ పది లక్షల రూపాయల బిల్లును మూడు సంవత్సరాలకు గాను ఈ పది లక్షల బిల్లు రూపాయలు రూపంలో చెల్లించినాం మూడు సంవత్సరాలకి. ఇవే కాకుండా గత పాత బిల్లులో బిల్లులకు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు వాళ్ళు చేసిన ఖర్చులకు నేను చెల్లించిన, నేను వచ్చిన తర్వాత. ఇప్పుడు మీకు చెప్పిన దాంట్లో కొన్ని వస్తాయి. మేము ఖర్చు పెట్టింది బాగంటే యాభై అరవై లక్షల పై చీలుకుంటాయి. ఇవన్నీ పాత బిల్లులు చెల్లించినాం. మీరు ఇంక అవసరమైతే మీరు ఏ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకుంటారో ఏం చేసుకుంటారో పాత బిల్లులు ఎన్ని ఇచ్చినాం ఉంటుంది. మే నేను వచ్చిన తర్వాత కోటి ముప్పై ఐదు లక్షలకు బిల్లు చేసిన, బిల్లు ఇచ్చిన పెండింగ్ బిల్లు అన్నీ పెట్టిపోతాయి. దీంట్లో మీకు క్లారిటీ ఇంకేమన్నా కావాలంటే కూడా నేను చెప్తా. ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ చేసుకోర్రి. ఏమి చేసుకున్నా సరే అనవసరంగా మాత్రం బురద వెళ్ళద్దు. నాకు తెలిసిన క్లారిటీ మీరు మాట్లాడిన దానికి నేను ఇస్తున్నా. వాళ్ళు చెట్లకు ఖర్చు పెట్టినామని వాళ్ళు ఇచ్చిర్రు. ఇది ప్రతి కౌన్సిలర్కు లక్ష రూపాయలు ఇచ్చిన,
పన్నెండు లక్షలు
పన్నెండు లక్షలు ఒక కోఆప్షన్ మెంబర్ కూడా ఇచ్చిన.
పదమూడు
అట్లా మిగతాయి మనం పెట్టుకుంటాం. రూపాయలు ఇచ్చిన ఆ చెట్ల బిల్లు.
ఆ చెట్ల బిల్లును హరితహారంలో భాగంగా నాటిన చెట్లకు మీరు లక్ష లక్ష పదమూడు మందికి ఇచ్చారు.
అవును
పదిహేను లక్షల్లో పదమూడు లక్షల రూపాయలు వాళ్ళ కౌన్సిలర్లకు ఇచ్చారు. కౌన్సిలర్ ఒక్కో కూడా ఎనభై తొమ్మిది లక్షలు కొత్త బిల్లు, అది మూడు సంవత్సరాలు
అవును, కొత్త బిల్లు మూడు సంవత్సరాల సంవత్సరాలకు గాను కోటి రూపాయలు పట్టుకోరు.
ముప్పై
ఇంకా యాభై లక్షలు అయితే పాత బిల్లే పేమెంట్ చేసినాం మేము. ఇవి ఇవో ఈ సదాశివ్ కూడా ఇచ్చినాం. ఆ మధు బీజేపీ నాయకుడు కూడా నేనే వచ్చినాకనే రెండు లక్షల రూపాయలు పేమెంట్ చేసిన.
పిఎఫ్
ఏది
కార్మికులకు పిఎఫ్
కార్మికులకు పిఎఫ్ మీరే ఇచ్చారు కదా.
ఆ పిఎఫ్ నేను వచ్చినాక అడగట్టిన.
ఫోన్ చేసి లేపలేడు.
అదే సాటిగా చెప్తున్నా, నేను చేసింది ఇది.
నిన్న ఏదైతే బీజేపీ నాయకులు కొన్ని మా నాయకులపై అసత్య ప్రచారాలు చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రో, మున్సిపల్ పరిధిలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఆరోపణలు చేస్తుర్రో, అది అనవసరంగా ఏందనంటే బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి మూడు సంవత్సరాలలో ఆర్టీఐ యాక్ట్ కింద మూడు సంవత్సరాలకు సంబంధించిన బిల్స్ ఇట్లా అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి అంతకుముందు కూడా రెండు సంవత్సరాలు ఉన్నది, మరి ఆ రెండు సంవత్సరాల్లో కూడా ఎందుకు తీయలేరు? మరి ఆ రెండు సంవత్సరాలకు సంబంధించిన బిల్లులు మరి పెండింగ్లో ఉంటే అవి చెల్లించినవి మొత్తం తీస్తే కదా తెలిసేది ఎక్కడ ఏం జరిగిందనేది. అది కాకుండా కావాలిచ్చి కొంతమంది పనిగట్టుకొని అనవసరంగా పార్టీని బద్నాం చేయాలనే ప్రయత్నం ఈ బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలలో మంచి ప్రజాదరణ ఉంది. రాబోయే రోజుల్లో లోకల్ బాడీలో మొత్తము మండల్లో ఏ అన్ని స్థానాలు గెలుచుకునే ప్రయత్నంలో ఉంది. కాబట్టి మంచి ప్రయ ఎట్లయితే బురద జల్లి వీళ్ళ మీద అనవసరమైన ఆరోపణలు చేసి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసి మేము గెలవాలనే ప్రయత్నం ఈ బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు సరే కరెక్ట్గా ఆరోపించాలంటే కరెక్ట్ అయిన ప్రూఫ్లతో ఆరోపించాలి. ఎందుకంటే కొన్ని టైంల పీరియడ్లోనే ఇలా జరిగిందని ఆరోపించడం సరైనది కాదు. మొత్తం ఐదు సంవత్సరాల మున్సిపల్ పరిధిలో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్క బిల్లుపై మీరు తీసుకొని ఆరోపణ చేస్తే కరెక్ట్ ఉంటుండే. అదేవిధంగా మీరు ఇప్పుడు కనీసం మున్సిపల్ పాలకవర్గ సమయం ముగిసి ఆరు నెలలు గడుస్తుంది. మరి ఆరు నెలల నుంచి మీరు ఈ ఆరోపణలు చేయక ఇప్పుడు ఏదైతే ముందట లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై నాయకులపై బురద జల్లితే మేమేదో ప్రజల్లో మాకేదో గుర్తింపు వస్తుందని అనవసరమైన ఆరోపణలు చేసి అది చేస్తే కరెక్ట్ కాదు. ఇకనైనా నాయకులు మీరు సరైన ఆరోపణలు చేసి ప్రూవ్ చేయాలా, లేకపోతే మీకు రాబోయే రోజుల్లో ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తే సరైనది కాదని చెప్పేసి చెప్తున్నాం.
బీజేపీ వాళ్ళు విజిలెన్స్ విజిలెన్స్ కమిటీ ఎంక్వైరీ చేస్తుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను చూసి ఓర్వలేక మా నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు. కాబట్టే ఈరోజు అవి ఈ విధంగా మున్సిపల్లో తీసుకుని విజిలెన్స్ కమిటీ అని ఏదో ఒక స్టంటు ఎలక్షన్ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈరోజు ఇలా బీజేపీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ మా నాయకులపై అసత్య ప్రచారాలు చేస్తుర్రు. అది ఏదైతే విజిలెన్స్ ఉన్నదో అది ఎంక్వైరీ చేస్తుర్రు. అది ఏదైతే ఎంక్వైరీ కంప్లీట్ చేసిర్రో అది
ఎంక్వైరీ కంప్లీట్ చేసిర్రు, మా వాళ్ళే చేసిర్రు, మా వాళ్ళే చేసిర్రు, ఎంక్వైరీకి వచ్చిర్రు.
ఎంక్వైరీకి వచ్చి అది ఏదైతే నిజానిజాలు తెలుస్తాయి. కాబట్టి స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లో వాళ్ళు చేసిన అంటే మా నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ఆ అభివృద్ధిని చూడలేకనే ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలు నమ్మే ప్రసక్తి లేరు. మున్ముందు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మా నాయకులు స్థానిక ఎలక్షన్లో సర్పంచ్లు కానీ నాయ ఎంపీటీసీలు కానీ వార్డు మెంబర్లు కానీ గెలుస్తారు కాబ కాబట్టి ఇలాంటి చర్యలు మీకు సరికాదు. జై కాంగ్రెస్.